జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్నారు కానీ ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారు, ఎవరు ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు అనేది తేలక వాళ్ళు ఏం అండర్స్టాండింగ్ వచ్చారో పవన్ కళ్యాణ్ చంద్రబాబు తెలియదు. కానీ ఆ నెక్స్ట్ స్టెప్ నుంచి లీడర్షిప్ అయితే చాలా గందరగోళంలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు మధ్య ఏం జరుగుతుంది అనేది నారా లోకేష్ ఒకటికి తప్ప ఇంకా ఎవరికి కూడా, కనీసం ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారికి కూడా తెలియదు అన్నది ఓపెన్ సీక్రెట్. ఆ విషయం ఆయన అడిగినా ఆయన దగ్గర ఉన్న మనుషులు చెబుతూ ఉంటారు, నాకేం తెలియదురా బాబు అని. సో చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాత్రమే, మధ్యలో లోకేష్, వీళ్ళకు మాత్రమే ఆ విషయం తెలుసు. సరే, ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు రెండు నియోజకవర్గాలకు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటి అంటే నియోజకవర్గాలు ప్రకటించారు అని అభ్యర్థులుగా టీడీపీ వాళ్ళు పోటీ చేస్తారని, ప్రతిగా పవన్ కళ్యాణ్ కూడా రెండు నియోజకవర్గాలు ప్రకటించి మనమేం తగ్గడం లేదు, మీ గౌరవ మర్యాదలకు ఎలాంటి భంగం వాటిలనివ్వను అని చెప్పి ఆ అలాంటి సీన్ క్రియేట్ చేయడం కోసం రెండు నియోజకవర్గాలు, ఎటు రాజోలు లాస్ట్ టైం జనసేన గెలిచిన ఏకైక నియోజకవర్గం కాబట్టి అది వాళ్ళకే ఇస్తారు, రాజానగరం అది వాళ్ళకే ఇస్తారని చెప్పి ఫిక్స్ అయ్యారు. కాబట్టి అవి రెండు ఏదో ప్రకటించేసి ఇప్పుడు మనం ఇంకా తెలుగుదేశం పార్టీతో పోటాగా పోటా పోటీగా ఉన్నాం, మనం ఎక్కడ తగ్గామని చెప్పి ఏదో ఒక అట్లా బిల్డప్ ఇచ్చే ప్రయత్నం అయితే గట్టిగానే జరిగింది. సరే, ఈ క్రమంలో వీళ్ళు బీజేపీ వస్తుందా రాదా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు వీళ్ళ పొత్తులోకి. ఒకవేళ వాళ్ళు వచ్చేది లేనిది తేలిపోతే మన ఇంకేదో నెక్స్ట్ ముందుకు వెళ్దాం, ఎవరు ఎన్ని స్థానాలు ప్రకటించుకొని ఇంకా అసంతృప్తులు వాళ్ళు వీళ్ళు వస్తే ఎలాగోలా సెట్ రైట్ చేసుకుందామని చెప్పి వీళ్ళ ఆలోచన. ఈ క్రమంలో బీజేపీ కూడా ఆంధ్రప్రదేశ్లోని బీజేపీ నాయకుల నుండి వాళ్ళ అభిప్రాయాలు పొత్తు మీద సేకరించి ఢిల్లీకి నివేదించారు. కానీ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకు పెద్ద ఆశ లేవు, ఆ ఢిల్లీ పెద్దలు కూడా దీని మీద పెద్ద కాన్సన్ట్రేట్ చేసినట్లు లేరు. ఈ క్రమంలో బీజేపీ స్టాండ్ ఏందో తేల్చుకోవడం కోసం అని చెప్పి పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళారు. స్టాండ్ ఏదో తెలుసుకోవడం కంటే కూడా and at the same time Chandrababu Naidu గారు ఇచ్చిన మెసేజ్ కూడా భుజానికి వేసుకొని ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఆ మెసేజ్ ఏంటి? అంతకంటే ముందు ఇప్పుడు బీజేపీ కనుక తెలుగుదేశం జనసేన కూటమితో వస్తుందా రాదా అన్నది ఈ పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటన తర్వాత ఆయనకు ఒక క్లారిటీ వచ్చేలా ఉంది. అంటే ఢిల్లీలో పవన్ కళ్యాణ్ కనుక బీజేపీతో పొత్తులో ఉండి ఒక్క మాట కూడా మాకు ఇన్ఫార్మ్ చేయకుండా నువ్వు తెలుగుదేశం పార్టీతో ఏ విధంగా పొత్తును ప్రకటించావు, ఇది ధర్మమా అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ప్రశ్నలు ఎదురైతే పవన్ కళ్యాణ్ దగ్గర సమాధానం ఉందో లేదో తెలియదు. అండ్ పొత్తులోకి వస్తే టీడీపీ జనసేన కూటమి ఏమేమి ఇవ్వబోతుందో బీజేపీకి అవంతా మెసేజ్ కూడా చంద్రబాబు నుంచి తీసుకున్న తర్వాతే పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళారు. దీంతో పాటు ఒకవేళ బీజేపీ కనుక వీళ్ళిద్దరి పొత్తులోకి రాకపోతే రాలేకపోతే వద్దు అనుకుంటే ఎన్నికల తర్వాత అయినా మేం మీ పక్షమే, మేం మీ దగ్గరికే వస్తాం, మీకే అండగా ఉంటాం, ఎన్డీఏలోనే చేరతాం, కాబట్టి ఈ ఎన్నికలకు సహకరించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మెసేజ్ని పట్టుకొని పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళారు. ప్రధానమైన అంశం కూడా ఇదే. బీజేపీ వస్తుందా రాదా అనేది తేల్చేదానికంటే కూడా ఈ ఎన్నికల్లో సహకరించండి, ఎన్నికలు అయిపోయిన తర్వాత మా కూటమి మీ దగ్గరికే వస్తుంది, మేము మీ పక్షమే, నన్ను నమ్మండి, చంద్రబాబు నమ్మకపోయినా పర్వాలేదు అని చెప్పి ఆ మెసేజ్ని తీసుకుని పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళారు. ఇప్పుడు ఢిల్లీలో ఈయనకు ఎవరు అపాయింట్మెంట్లు ఇస్తారు, ఎవరిని కలుస్తారు, అమిత్ షా నరేంద్ర మోదీ గారిని కలిసే ఛాన్స్ ఉందా అన్న దాని మీద డిపెండ్ అయ్యి వీళ్ళ పొత్తులోకి బీజేపీ వస్తుందా రాదా, వీళ్ళు మోసుకెళ్ళిన మెసేజ్కి బీజేపీ ఏ విధమైన స్పందన ఉంటుంది అనే దాని మీద మనం ఒక అంచనాకు రావచ్చేమో. పవన్ కళ్యాణ్ మోసుకెళ్ళిన మెసేజ్ ఎవరు కలుస్తారు అన్నది కీలకం, ఏ స్థాయి లీడర్లు ఢిల్లీలో కలుస్తారు అని. మరి మొత్తం మీద ఢిల్లీకి వెళ్ళిన పవన్ కళ్యాణ్ ఏం సాధించుకొస్తారో చూడాలి. తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి ఢిల్లీలో ఏం జరిగి ఉంటుందో మనం కూడా ఒక అంచనాకు వచ్చే ప్రయత్నం చేయొచ్చులేండి.